అయితే మీకు బాగా వచ్చినాయి అన్నమాట అన్ని.
ఇటువైపు వాళ్ళు బాగా చేరింది అవుతున్నాను కదా నేనే. ఇటువైపు వాళ్ళు ఎవ్వరు ఒక్కరు తీసుకోలేకపోతారు, తీసుకుంటే వాళ్ళకి చాలు కదా.
అవును, అది కూడా ఉండాలి జనాలకి.
ఉంది మా కట్ట మీద బీసారి బాగా ఉన్నారు జనాలు. ఒక్క పాల ప్యాకెట్లు మాత్రం సంటి పిల్లల తల్లిలో ఉంటారు కదా, మాకు పాల ప్యాకెట్లు రాలేదమ్మా. ఒక్కొక్క పాల ప్యాకెట్ తీసుకున్నారు పిల్లలు ఉన్నవాళ్ళు.
ఉన్నాయి.
నాకు బాగా ఒక పాల ప్యాకెట్ తీసుకున్నాను, ఒక్కటేమంటే చాలని అడిగా.
నీళ్ళు వచ్చినాయిగా మీ ఏపు కూడా ఇబ్బందుల్లో ఉన్నట్టే కదా.
ఒక పాల ప్యాకెట్ ఇవ్వండి బాగాలేదు టీ తాగుతాను అంటే పాపం ఇచ్చాడు ఒక ఆయన.
పాలు లేవు దేవి, ఎవరికి లేవు, మాకు కూడా లేవు ఒక రోజల్లా.
లేదు అవును బాగా చేశారమ్మా, బాగా చేశారు chandrababu naidu, ఏం లోటు చేయలే. ఆయన అక్కడ చేయకపోతే వీళ్ళు ఇక్కడ అమలు పరిచేస్తారా ఇక్కడ వాళ్ళు? ఆయన చేయబట్టే కదా వీళ్ళు అమలు పరిచారు.
ఆయన రాబట్టే కూడాను. మరి ఆయన ముందు రోజు అక్కడ కూర్చుని అన్ని చెప్పాడు. మరి చాలా మంది పాటించకే కదా తెల్లారికి మళ్ళీ ఎక్కువైపోయి ఆయన దిగాడు శుభ్రంగా నీళ్ళల్లోకి.
అది
ఆయన దిగినాకే మళ్ళీ అన్ని దారిలోకి
పాపం నిన్న మొన్న ఒక రోజు అయితే లోకేష్ అయితే అసలు ఆ గండికాడే ఉన్నాడు, చూసాను మేము వార్తల్లో. రాత్రి తెల్లవారు గొడుగులు ఇలా ఎరగబడిపోతున్నాయి, అయినా ఉన్నాడు.
తిరగబడిపోతుంది ఆయన. నిమ్మల రామానాయుడు అని మీ గోదావరి జిల్లా ఆయన మంత్రి.
ఆయనే.
అసలు ఆయనకి ఆయన కాళ్ళ మీద పడి దండం పెట్టినా తప్పులేదు, ఆయన రుణం ఎవరు తీర్చుకోలేరు.
ఆయన రుణమే కాదమ్మా, జనాలు బాగా ఈసారి మునకలో కట్టి పాపించాడు జనాలు.
కానీ ఎంత చేసినా కొంతమంది మాటలుంటే అసలు కొంతమంది ఎంత అరుస్తున్నారు.
కానీ chandrababu naidu కోపం వచ్చింది ఆయన మీద. వీడు గట్టి మీద ఉండి కబుర్లు చెబుతున్నాడు, నేను చేసినందుకు మాకు బాగా అనిపిస్తుంది. అసలు ఆయన ఒంట్లో అసలు బాగా బాగోదు, ఒక పూట తిండి ఆయన. ఆయన కూడా మరి అలా తిరిగి చేశాడని. నిన్న బండి చూసారమ్మా, రైలు చూసారా chandrababu naidu ని? కొంచెంలో పోయింది.
ఎవరు చెప్తారు ఆయనకి?
అమ్మో
ఆయన ఇదే మనిషేనా అసలు? ఆయన ఇదే మనిషేనా? జనాల కోసం అంటే అట్లా పరిగెత్తేస్తాడు అంతే.
అమ్మో ట్రైన్ గుద్దేసేదే కొంచెంలో పోయిందమ్మా. అన్ని చూస్తున్నాం మేము, ఇంటికాడ ఉన్నానే కానీ వార్తలు చూస్తానే ఉన్నాను.